శివశంకర్ అనేది వ్యక్తి ఆ రోజు సాయంత్రం 7 గంటలకి మద్యం ఏదైతే అక్కడ పెద్ద టాకేరులో మద్యం షాపు రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్ దగ్గర 7 గంటలకి మద్యం తాగినట్టు ఇక్కడ వీడియో ఉన్నది. కానీ నిస్సిగ్గుగా బెల్ట్ షాపులో తాగారని చెప్పి ఈరోజు సాక్షి హెడ్లైన్లో వేయడం అనేది ఎంతవరకు సమంజసం ఒక్కసారి రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనందరం కూడా చూస్తా ఉన్నాం, కేవలం 7 గంటలే కాకుండా మరొకసారి 8:20 8:25కి కూడా అదే మద్యం షాపులో వాళ్ళు మద్యం తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు కల్తీ మద్యం తాగారని ఒకళ్ళు, అలాగే బెల్ట్ షాపులో తాగారని ఒకళ్ళు ఫేక్ ప్రచారం చేస్తూ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా ఈరోజు వైసీపీ ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జరిగినటువంటి దుర్ఘటనకు ప్రతి ఒక్కరు బాధపడతా ఉంటే శవరాజకీయాలకు తెరదీసినటువంటి జగన్మోహన్ రెడ్డి సైకోని ఏమనాలని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.